Hi everyone, welcome to Nazim Nisha home cooking channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు అలాగే ములంకాడ రెసిపీ చేసుకుందాము. దీన్ని నేను ఎలా చేశాను రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా. కర్రీలోకి ముందు ప్రాసెస్ అయితే నేనైతే గుడ్లు ఇలాగ ఉడకబెట్టి తీసుకున్నాను. తర్వాత టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఉల్లిపాయలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, అలాగే ములంకాయలు కూడా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఉడికించుకున్న కోడిగుడ్లు అయితే తొక్క తీసుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే బాండీలోని మనం కోడిగుడ్లు అయితే వేయించేసుకుందాము. మనకి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే గుడ్లు పగిలిపోతాయి. చాలా స్లోగా చేసుకోవాలి ఇది. దీంట్లో కొంచెం చిటికెడు కారం వేసుకొని వేయించుకుంటే మన గుడ్లని మంచి కలర్ఫుల్గా అలాగే వేగడానికి కూడా ఉంటాయి, కలర్ఫుల్గా కూడా కనిపిస్తాయి అన్నమాట. మన కర్రీలోకి ఇదైతే బాగుంటుంది. ఇలాగ కొంచెం లైట్గా ఎక్కువ కలిపేయకుండా చాలా స్లోగా కలుపుకోవాలి. చూసారా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. అందుకని కొంచెం చిటికెడు కారం వేసుకొని వేయించుకుంటే మన గుడ్లు అయితే మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. చూసారా మన గుడ్లు అయితే అయిపోయి ఎక్కడ పగలకుండా నీట్గా వచ్చేసాయి కదా. అందుకనే మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా తీసుకుని గుడ్లను పక్కన పెట్టుకుందాం మనం ఇప్పుడైతే. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అందులో మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకుందాము. ఇలాగా మనం ఆనియన్స్ అయితే ఆయిల్లో వేయించుకున్నాం కదా, ఇందులో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకొని వేయించుకుంటే మన ఆనియన్స్ అనేవి చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ములంకాడ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంటుంది. కోడిగుడ్డు ములంకాడ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు కూడా తినొచ్చు. అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కూడా నేను వేసి బాగా కలుపుతున్నాను. మనం లేతగా ఉండే ములంకాడలు తీసి వేసుకున్నాం అంటే కర్రీ ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. మనం తినేటప్పుడు కూడా ఈ ములంకాడ ఫ్లేవర్ మనకి కరెక్ట్గా తెలుస్తుంది. బాగా మగ్గిస్తే కర్రీ చాలా బాగుంటుంది. చూసారా, ఇలా అయిన తర్వాత నేను సన్నగా తరుక్కున్న టమాటా కూడా ఇప్పుడైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవి మొత్తం కలిపిన తర్వాత గ్రేవీలాగా మనకి ఏ కర్రీకైనా సరే టమాటా అనేది గ్రేవీ చాలా బాగుంటుంది కదా. గ్రేవీ కూడా మనకు కావాలంటే టమాటానే వేసుకోవాలి. ఇప్పుడైతే బాగా మగ్గిపోయింది కదా, కొంచెం టమాటా మగ్గిన తర్వాత మన ఉల్లిపాయల మిశ్రమం ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ మన ములంకాడ ముక్కలోని ఫ్లేవర్కి అల్లం ఘాటు తగిలితే కూర అయితే సూపర్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగా వస్తుంది. మరి పాఠంలాగా అయిపోతుంది కదా రెసిపీ అంతా. ఇప్పుడైతే ఇది ఇందులో మనం ముందుగా తరుముకున్న ములంకాడ ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకుందాము. మీకు ములంకాడ వంకాయ కర్రీ ఇష్టమా? నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి మీ కర్రీకి ఎంత ఇష్టం అనేసి. నేను చేసే కర్రీస్కి మీరు కామెంట్ చెప్తుంటే నేను నాలో ఉన్న ప్లస్లు మైనస్లు నేనైతే సరిదిద్దుకోవడానికి అవుతుంది కదా. అందుకే వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ బాక్స్లోని నాకైతే చెప్పండి. ఇప్పుడు నేనైతే ఇవి కొంచెం మనకి ములంకాడ ముక్కలు అయితే మగ్గాయి కదా, ఇందులో కొంచెం సాల్టు అలాగే మన కర్రీకి సరిపడగా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఎప్పుడు కూడా కారం వేసిన వెంటనే మనం కలపకూడదండి కర్రీ, కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కారం అయితే కలుపుకోవాలి మనము. చూసారా, ఇలా కలుపుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు ఉంచేయకుండా ఇలాగ మనకి చూసారు కొంచెం ఆయిల్ తేలుతుంది కదా, ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకొనేసి మనం బాగా మగ్గించుకుందాం. ఈ వాటర్లోనే మనం ములంకాడ ముక్కలు అయితే మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడైతే మనం దీనికి తగ్గట్టుగా వాటర్ వేసుకొనేసి మళ్ళీ ఒక పది నిమిషాలు ఈ గ్రేవీ అంతా ఉడికి మన టమాటా ముక్కలు అలాగే మన ములంకాడ కూడా ఉడకాలి కదా, అందుకని పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే మళ్ళీ స్టవ్ హైలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ములంకాడలు ఉడకాలి కదా, లేతగా లేతవి అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి, లేకపోతే కొంచెం అయితే టైం పడుతుంది కాబట్టి హైలో పెట్టుకొని ఉడికించుకుంటే కర్రీ అయితే చాలా బాగా వస్తుంది. మీకు ఇష్టమా అండి ములంకాడ అండ్ గుడ్డు? నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారా కర్రీ ఇలా అయిపోయింది కదా. గ్రేవీ ఉడికిన తర్వాత మనం ఇప్పుడైతే ముందుగా ఉడికించుకున్న గుడ్లు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులో వేసుకుంటే సరిపోతుంది. మన గ్రేవీ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఇందులోని మన ఎగ్స్ అయితే వేసేద్దాము. వేసి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎడపెడ కలిపేసాం అనుకోండి మనం ఈ ముక్కలు మన ఎగ్స్ అనేవి పగిలిపోతాయి అన్నమాట. ఎగ్స్ బలంగా ఉంటేనే కర్రీ బాగుంటుంది కదా. చూసారా ములంకాడ కరెక్ట్గా ఉడికింది, అలాగే సాల్ట్ కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, కర్రీ కూడా మంచి స్మెల్ వస్తుంది. మన గుడ్లు కూడా వేసుకున్నాం కదా, కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ములంకాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాగ ఇది వైట్ రైస్లో కాంబినేషన్కి అయితే చూసారా ఇదైతే వేసాం కదా, మన కోడిగుడ్డు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను కదా, కలర్ఫుల్గా ఎంతో చాలా బాగా కనిపిస్తుంది కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం ఇదైతే వైట్ రైస్లో వేసుకొని తింటూ ఉంటే ఆహా అనిపిస్తుంది. ములంకాడ ఫ్లేవర్ ఎందులోకైనా సరే బాగుంటుంది కదా, సాంబార్ కానీ చారు కానీ, అలాగే ఎగ్ కర్రీ కాంబినేషన్కి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. మన కోడిగుడ్డు ఓకే చూడండి ఇప్పుడైతే అయిపోయింది కదా, ఎంతో టేస్టీగా ఉండే ములంకాడ గుడ్డు అయితే రెడీ అయిపోయింది. Thank you for watching this video. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి కర్రీ ఎలా వచ్చింది, రెసిపీ ఎలాగుందండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం Nazim Nisha home cooking channel.